హాయ్, హలో, నమస్తే friends, welcome back to Anu's multi moments. మీ మా అనుభవాలతో. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అస్సలు మరవద్దు. మన నదుల్లో దొరికే అమూల్యమైన ఆహారం గంగరొయ్యలు. ఇవి కేవలం రుచికరమైన వంటకమే కాకుండా మన ఆహారంలో విటమిన్లు, ప్రోటీన్లు అద్భుతమైన మూలం కూడా ఉంది. ఈరోజు ఈ వీడియోలో గంగరొయ్యల విశిష్టత, వాటి పోషక విలువలు, వంటకాలు మరియు ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం.
ముందుగా ఒక మూకుడు తీసుకొని అది పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కాక మనం సన్నగా తరిగి వేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని గోలనివ్వాలి. ఉల్లిపాయలు ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గోలినాక దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గోలినాక, నూనెలో గోలాక పసుపు వేయాలి. మనకు కావాల్సినంత, కర్రీకి కావాల్సినంత పసుపు వేయాలి. ఆ పసుపు కూడా గోలిన తర్వాత మనము ఫ్రెష్ చేసుకొని పెట్టుకున్న గంగరొయ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఒక్కసారి బాగా కడుక్కొని అవి నీళ్లు లేకుండా గట్టిగా పిసికి దాంట్లో మనము వండుకున్న ఉల్లిగడ్డల కూరలో వేయాలండి. వేసి వాటిని అలాగే గోలనివ్వాలి. పచ్చితనం పోయి దాంట్లో నుండి నీరు బయటికి వచ్చి ఆ నీటిలోనే ఉడికేంత వరకు గంగరొయ్యలను మనం గోలనివ్వాలి, ఉడకనివ్వాలండి.
గంగరొయ్యలు ప్రధానంగా గోదావరి, కృష్ణ, గంగా, బ్రహ్మపుత్ర వంటి నదుల్లో ఎక్కువగా దొరుకుతాయి. వీటిని రివర్ ప్రాన్స్ అని కూడా అంటారు. సముద్ర రొయ్యలతో పోలిస్తే గంగరొయ్యలు చిన్నవిగా, రుచిగా మరియు వంటకాల ప్రత్యేకమైన రుచిని ఇస్తాయి. ఈ గంగరొయ్యల వలన నదీ తీరంలో మత్స్యకారులకు జీవనం సాగుతుంది. ఎట్ the same time వాళ్ళు ఎర్నింగ్ ప్రాసెస్ అనేది చూస్ చేసుకుంటారు. గంగరొయ్యల్లో పోషక విలువలు చూసుకుంటే ప్రోటీన్ ఉంటుంది. శరీర కణాల పెరుగుదల, కండరాల బలానికి చాలా ఉపయోగపడుతుంది. అందులో ఒమేగా ఫ్యాటీ త్రీ యాసిడ్స్ ఉంటాయి. హృదయం ఆరోగ్యం ఉండడానికి, మెదడు పనితీరుకు చాలా ఉపయోగపడుతుంది. విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది. అది రక్తహీనతను నివారిస్తుంది, నరాల ఆరోగ్యానికి బాగా ఉపయోగపడుతుంది. అందులో ఇనుము, జింక్, కాల్షియం కూడా ఉంటుంది. ఎముకల బలానికి, రోగనిరోధక శక్తిని ఇస్తుంది. అలాగే వంద గ్రాముల గంగరొయ్యల్లో సుమారు ఇరవై గ్రాముల ప్రోటీన్ ఉంటుందండి. ఇది శాకాహారాల్లో అంత సులభంగా దొరకదు. ఇప్పుడు మనం గంగరొయ్యలతో వండే వంటకాలు చూసుకుంటే గంగరొయ్యల పులుసు పెట్టుకోవచ్చు. పులుసు పుల్లటి రుచితో ఆంధ్ర స్పెషల్ వంటకం అని చెప్పొచ్చు.
గంగరొయ్యల వేపుడు అండి. మసాలాలు తక్కువగా వేసి వేయిస్తే అద్భుతమైన రుచి వస్తుంది.
వయోవృద్ధులకు ఎముకల బలహీనత తగ్గించటంలో ఉపయోగపడుతుంది.
గంగరొయ్యల కూర అంటే ఇప్పుడు మనం చేసుకునే కూరను గంగరొయ్యల కూర అంటారు.
గంగరొయ్యలు కేవలం రుచికరమైన వంటకం మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా ఒక అద్భుతమైన బహుమానం అని చెప్పవచ్చు.
ఉల్లిపాయ, టమాటో, మిరపకాయలతో మసాలా కర్రీ అంటారు దీన్ని. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇదిగో ఈ విధంగా నీటిలోనే వాటంతట అవే మళ్ళీ మనం బయట నుండి ఎసరు నీరు పోయకుండా ఆ నీటిలోనే ఉడికేటట్టు ఉడకనిచ్చి మనకు కావలసినంత కారము, కాస్తంత ఉప్పు వేసి ఇంకా ఉడకనివ్వాలండి. ఆ కారంలో కూడా మగ్గనివ్వాలి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో పులిహోర లాంటి వంటకాల్లో కూడా ఈ చిన్న రొయ్యలను వేయించి వేసుకుంటారంటండి. గ్రామాల్లో, ఊళ్ళల్లో, పట్టణాల్లో వానాకాలం వచ్చిందంటే గంగ రొయ్యలు చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఆ సమయంలో వంటింట్లో రొయ్యల వాసనే ఆ ఇంటిని నింపేస్తుందండి. ఇప్పుడు కూడా మా ఇంట్లో రొయ్యల వాసనే నింపేస్తుంది. ఓకే అండి. గుండె సంబంధిత వ్యాధులు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది గంగ రొయ్యలు తింటే. బరువు తగ్గాలనుకునే వారికి మంచి ఆహారం, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, కొవ్వు తక్కువగా ఉంటుంది. కంటి చూపుకు మేలు చేస్తుంది. దీనిలో విటమిన్ ఏ అండ్ ఈ ఉంటుంది. ఇవి బాగా కంటి చూపుకు తోడ్పడతాయి. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలకు రక్తహీనత అంటే రక్తం తగ్గింది అనడంలో ఇవి తింటే మనకు పర్సంటేజ్ పెరుగుద్ది అన్నట్టు తింటే చాలా మంచిది. వయోవృద్ధులకు అంటే ఇప్పుడు ముసలి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇవి తినడం వలన ఎముకల బలహీనత అనేది తగ్గిపోతుంది. గంగరొయ్యలు కేవలం రుచికరమైన వంటకం మాత్రమే కాదండి, ఆరోగ్యానికి కూడా ఒక అద్భుతమైన బహుమానం. ప్రతి వంటింట్లో వీటితో వండే రుచులు వింటేనే నోరూరిపోతుంది. మీరు ఎప్పుడైనా గంగరొయ్యల పులుసు లేదా వేపుడు లేదా మన్లా కర్రీ మీరు ఎప్పుడైనా చేసుకొని తిన్నారా? మీరు మన ఛానల్లో మీకు ఏ కర్రీ, ఏ రెసిపీ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గంగరొయ్యల్లో సెలీనియం ఎక్కువగా ఉంటుంది. ఇది క్యాన్సర్ నిరోధక ఖనిజం అని చెప్పవచ్చు. కొలెస్ట్రాల్ ఎక్కువగా లే లేని వాళ్లకు తింటే మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పవచ్చు. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన చర్మం కాంతివంతంగా ఉంటుంది ఇది తీసుకుంటే, ఎక్కువ మోతాదులో తీసుకుంటే. ఈ గంగరొయ్యలు కేవలం మన దేశంలోనే కాదండి, సింగపూర్, దుబాయ్, అమెరికా లాంటి దేశాలకు కూడా మన దేశం నుండి ఎగుమతి అవుతాయి. గుమగుమలాడే గంగరొయ్యల పులుసు నోరూరించే రుచి అద్భుత.
రివర్ ఫ్రాన్స్ గంగరొయ్యల కూర మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆంధ్ర వంటింటి రుచుల రాజు గంగరొయ్యల కూర. రుచికరమైన ఆరోగ్యానికి గంగరొయ్యల కూర మంచి టేస్ట్ని ఇస్తుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. I hope ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక చిన్న లైక్ మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇలాంటి వంటకాలు, దానిలో ఉండే పోషక విలువలు అందరూ పొందుతారనే నా యొక్క చిన్న నమ్మకం అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆరోగ్యకరమైన ఫుడ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి ఈ గంగరొయ్యల కూర కలుపుకొని తి తింటే అదరహో అదుర్స్ అండి. చూడగానే నాకు అయితే నోరూరుతుంది. మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని ముందుకు తీసుకురా వెళ్ళడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చేయడం అస్సలు మర్చిపోకండి.
కమెంట్.
ఓకే అండి, thank you, thank you for watching. Bye friends.